అందరికీ నమస్కారం. సింహరాశి వారికి జూన్ ఒకటి, రెండు, మూడు తేదీలలో మీకు ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. సింహరాశివారు అంటేనే ఓ ప్రత్యేక ఆకర్షణ, ఓ వెలుగు. సాక్షాత్తు సూర్యభగవానుడే వీరికి అధిపతి కావడం వల్ల వీరిలో ఆ సూర్యుడి తేజస్సు, ధైర్యం, నాయకత్వ లక్షణాలు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. వీళ్లు ఎక్కడున్నా తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటారు. నలుగురిలో ఉన్నప్పుడు వీళ్ల మాట, వీళ్ల పద్ధతి అందరినీ ఇట్టే ఆకట్టుకుంటుంది. రాజులాంటి స్వభావం, దానగుణం, విశాల హృదయం వీరికి సహజంగానే అబ్బుతాయి. కష్టాల్లో ఉన్నవారిని చూస్తే చలించిపోయి తమకు తోచిన సాయం చెయ్యడానికి ఏమాత్రం వెనుకాడరు. వీళ్ల నవ్వులో, మాటలో ఓ తెలియని ఆకర్షణ ఉంటుంది. అందుకే జనాలు వీరికి త్వరగా మిత్రులవుతారు. వీరిలో ఉండే ఆత్మవిశ్వాసం, పట్టుదల నిజంగా అమోఘం. ఏదైనా పని మొదలుపెట్టారంటే దాన్ని పూర్తి చేసేదాకా నిద్రపోరు. లక్ష్యం ఎంత పెద్దదైనా దాన్ని ఛేదించాలనే తపన వీరిలో బలంగా ఉంటుంది. సృజనాత్మకత, కలల పట్ల ఆసక్తి కూడా వీరికి ఎక్కువే. అందమైన వస్తువులన్నా, మంచి వాతావరణమన్నా వీరికి చాలా ఇష్టం. తమ వాళ్ల పట్ల ఎంతో ప్రేమగా, బాధ్యతగా ఉంటారు. వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. మనసులో ఒకటి పెట్టుకుని పైకి మరొకటి మాట్లాడే తత్వం వీరికి అస్సలు గిట్టలు. ఉన్నది ఉన్నట్లు ముక్కుసూటిగా మాట్లాడటం వీరి నైజం. ఇది కొందరికి కఠినంగా అనిపించినా వీరి నిజాయితీని మెచ్చుకోకుండా ఉండలేరు. సింహరాశివారి ఉత్సాహం, సానుకూల దృక్పథం చుట్టూ ఉన్నవారికి కూడా స్ఫూర్తినిస్తుంది. ఏదైనా సమస్య వస్తే వీరు ధైర్యంగా నిలబడి దాన్ని పరిష్కరించే మార్గం చూస్తారు తప్ప కుంగిపోరు. వీరున్న చోట ఓ సందడి, ఓ ఉత్సాహం నెలకొంటాయి. తమ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు అండగా నిలబడటంలో వీరికి వీరే సాటి. వీరి దర్పం, వాక్చాతుర్యం, ఎదుటివారిని ప్రభావితం చేసే శక్తి అద్భుతం. నిజంగా సింహరాశివారు తమ చుట్టూ వెలుగులు పంచుతూ అందరి మనసుల్లో ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. సింహరాశివారికి జూన్ ఒకటి, రెండు, మూడు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ ఒకటవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజు సింహరాశివారికి కొంచెం మిశ్రమంగా ఉంటుంది. మీ ఆలోచనలు ఎక్కువగా ఖర్చుల చుట్టూ లేదా దూర ప్రదేశాల గురించి తిరుగుతుంటాయి. కుటుంబ సభ్యులతో గడిపేటప్పుడు కొన్ని అనుకోని ఖర్చులు ముందుకు రావచ్చు లేదా ప్రయాణాలకు సంబంధించిన చర్చలు జరగవచ్చు. ఇంట్లో ప్రశాంతత కోసం మీరు కొంత ప్రయత్నం చెయ్యాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యం విషయంలో కొంచెం శ్రద్ధ అవసరం. ముఖ్యంగా నిద్రలేమి, కళ్ల సమస్యలు లేదా కాళ్లకు సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు.
మానసికంగా కొంత అలసటగా, ఒంటరిగా అనిపించే అవకాశం ఉంది. కాబట్టి ధ్యానం లేదా మీకు నచ్చిన ప్రశాంతమైన పనులు చెయ్యడం మంచిది. లగ్నంలో కేతువు ఉండటం వలన మీ ఆరోగ్యంపై మీరు ఎప్పుడూ ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఉద్యోగస్తులకు మీ పదవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు ఉండటం వలన మీ పనితీరుకు గుర్తింపు లభిస్తుంది మరియు మీ మాటలకు విలువ ఉంటుంది. అయినప్పటికీ ఈ రోజు పనులలో కొన్ని ఆటంకాలు లేదా జాప్యాలు ఎదురయ్యే అవకాశం ఉంది. పై అధికారులతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. అపార్థాలకు తావివ్వకండి. కొందరు సహోద్యోగుల వలన చిన్నపాటి ఇబ్బందులు ఎదురుకావచ్చు. విదేశీ ప్రయాణాలు లేదా ప్రాజెక్టులకు సంబంధించిన విషయాలు ముందుకు సాగవచ్చు. ఆర్థికంగా అనుకోని ఖర్చులు పెరిగే సూచనలున్నాయి. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు లేదా తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించండి. అయితే మీ లాభస్థానంలో గురువు ఉండటం వలన ఏదో ఒక రూపంలో ఆదాయం అందుతుంది. కానీ ఖర్చులను నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. వ్యాపారస్తులకు ఈ రోజు లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది అంత అనుకూలమైన సమయం కాదు. భాగస్వాములతో ఏవైనా అభిప్రాయ భేదాలుంటే వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ముఖ్యంగా ఏడవ ఇంట్లో రాహువు ప్రభావం వలన భాగస్వామ్య వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. విద్యార్థులు ఏకాగ్రతతో చదువుకోవడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. అనవసరమైన విషయాలపైకి మనసు మళ్లకుండా చూసుకోవాలి. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేవారికి తొమ్మిదవ ఇంట్లో శుక్రుడి సంచారం అనుకూలంగా ఉన్నప్పటికీ ఈ రోజు కొంచెం పరధ్యానంగా ఉండవచ్చు. వివాహితులకు మీ జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు లేదా చిన్నపాటి మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంది. వారి ఆరోగ్యం గురించి కూడా కొంచెం ఆందోళన చెందాల్సి రావచ్చు. ఏడవ ఇంట్లో రాహువు ఉండటం వలన మీ బంధంలో కొన్ని ఊహించని సంఘటనలు లేదా కొంత గందరగోళం ఉండే అవకాశం ఉంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఓపికగా ప్రయత్నించాలి. ప్రేమికులకు ఈ రోజు మీ ప్రేమ వ్యవహారాలలో కొంత నిరుత్సాహం లేదా నీరసం కనిపించవచ్చు. మీ భాగస్వామితో అనవసరమైన వాదనలకు దిగకుండా ప్రశాంతంగా మాట్లాడటానికి ప్రయత్నించండి. మీ భావాలను స్పష్టంగా, ప్రేమగా తెలియజేయడం ముఖ్యం. ఎనిమిదవ ఇంట్లో శని సంచారం వలన కొన్ని పనులలో ఆటంకాలు, అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి అన్ని విషయాలలోనూ ఓర్పు, సహనం చాలా అవసరం. జూన్ రెండవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు చంద్రుడు మీ లగ్నంలో అంటే మీ రాశిలోనే సంచరిస్తున్నాడు. దీనివలన మీ వ్యక్తిత్వం, మీ ఆలోచనా విధానం ఈరోజు చాలా చురుకుగా ఉంటాయి. కుటుంబ సభ్యులు మీ మాటలకు, మీ నిర్ణయాలకు ప్రాధాన్యత ఇస్తారు. మీ ఆలోచనలు కుటుంబ సభ్యులపై ప్రభావం చూపుతాయి. అయితే మీ లగ్నంలో కేతువు కూడా ఉండటం వలన కొన్నిసార్లు మీరు కొంచెం అనాసక్తిగా లేదా ఒంటరిగా ఉండాలనే భావన కలగవచ్చు. మీ మాటే నెగ్గాలనే పట్టుదలకు పోకుండా అందరి అభిప్రాయాలను గౌరవించడం మంచిది.
ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు మీపై కొంచెం ఎక్కువ దృష్టి పెట్టాలి. మానసికంగా చికాకుగా, అసహనంగా అనిపించే అవకాశం ఉంది. తలనొప్పి లేదా శరీరంలో వేడి పెరిగినట్లు అనిపించవచ్చు. సరైన ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకు మీ నాయకత్వ లక్షణాలు, మీ వ్యక్తిగత ప్రతిభ బయటపడతాయి. కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది లేదా మీరు తీసుకునే నిర్ణయాలు మీ కార్యాలయంలో కీలకమవుతాయి. పదవ ఇంట్లో సూర్యుడు, బుధుడు ఉండటం వల్ల మీ పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. అయితే మీలో అహంకారం పెరగకుండా చూసుకోవాలి. ఆర్థికంగా మీ పరిస్థితి నిలకడగా ఉంటుంది. పదకొండవ ఇంట్లో గురువు సంచారం వల్ల మీకు రావలసిన లాభాలు అందుతూనే ఉంటాయి. మీ సొంత నిర్ణయాల వల్ల ఆర్థికంగా ప్రయోజనం పొందవచ్చు. అనవసరమైన ఖర్చులు చెయ్యకుండా జాగ్రత్త పడాలి. వ్యాపారస్తులకు మీ వ్యాపారంలో కొత్త ఆలోచనలను అమలు చేయడానికి ఇది మంచి రోజు. మీరు తీసుకునే నిర్ణయాలు మీ వ్యాపార అభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయి. భాగస్వాములతో సత్సంబంధాలు మెరుగుపడతాయి. అయితే ఏడవ ఇంట్లో రాహువు ప్రభావం వల్ల భాగస్వామ్య వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండటం ఎప్పుడూ మంచిది. విద్యార్థులకు చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి కలుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది అనుకూలమైన రోజు. తొమ్మిదవ ఇంట్లో శుక్రుడి సంచారం ఉన్నత విద్యకు, కొత్త కోర్సులు నేర్చుకోవడానికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వివాహితులకు మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత మెరుగుపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. అయితే ఏడవ ఇంట్లో రాహువు, లగ్నంలో కేతువు ఉండటం వలన అప్పుడప్పుడు మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. వాటిని పెద్దవి చేసుకోకుండా సర్దుకుపోవడం చాలా ముఖ్యం. ప్రేమికులకు మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. మీ భాగస్వామిపై మీకు శ్రద్ధ, ప్రేమ పెరుగుతాయి. మీ భావాలను స్పష్టంగా, ధైర్యంగా తెలియజేయడానికి ఇది మంచి రోజు. పన్నెండవ ఇంట్లో నీచస్థితిలో ఉన్న కుజుడి వల్ల కొన్ని అనవసరమైన ఖర్చులు లేదా ప్రయాణాల వల్ల అలసట ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. జూన్ మూడవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు చంద్రుడు మీ రెండవ ఇంట, అంటే మీ ధన, కుటుంబ స్థానంలో సంచరిస్తున్నాడు. దీనివలన మీ దృష్టి ఎక్కువగా కుటుంబం, డబ్బు మరియు మీ మాటల మీద ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా, ఆనందంగా గడుపుతారు. మీ మాటల ద్వారా కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. బంధువుల రాకపోకలు ఉండవచ్చు లేదా కుటుంబపరమైన శుభకార్యాల గురించి ముఖ్యమైన చర్చలు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. అయితే ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. గొంతుకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు రావచ్చు. లగ్నంలో కేతువు ఉండటం వలన అప్పుడప్పుడు కొంచెం నీరసంగా లేదా శక్తి తక్కువగా ఉన్నట్లు అనిపించవచ్చు. ఉద్యోగస్తులకు మీ వాక్చాతుర్యంతో, మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలతో పనులను సులభంగా చక్కబెట్టుకుంటారు. సహోద్యోగులతో సత్సంబంధాలు నెలకొంటాయి. మీ ప్రమోషన్లు లేదా జీతాల పెంపు గురించి మీ పై అధికారులతో చర్చలు జరిగే అవకాశం ఉంది. పదవ ఇంట్లో సూర్యుడు, బుధుడు ఉండటం వలన మీ మాటకు, మీ సలహాలకు కార్యాలయంలో మంచి విలువ ఉంటుంది. ఆర్థికంగా ఇది మీకు చాలా అనుకూలమైన రోజు. రావాల్సిన డబ్బు చేతికి అందవచ్చు. కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకునే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల అవసరాల కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. పదకొండవ ఇంట్లో గురువు ఉండటం వల్ల ధనలాభం స్పష్టంగా కనిపిస్తుంది. వ్యాపారస్తులకు మీ వ్యాపారంలో మంచి లాభాలు కనిపిస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి లేదా వ్యాపార విస్తరణకు ఇది మంచి రోజు. మీ మాట తీరుతో, మీ వ్యవహార శైలితో ఖాతాదారులను సులభంగా ఆకట్టుకుంటారు. ఆర్థిక లావాదేవీలు మీకు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడుల ద్వారా కూడా లాభాలు పొందే అవకాశం ఉంది. విద్యార్థులకు చదువులో మంచి పురోగతి సాధిస్తారు. నేర్చుకున్న విషయాలు బాగా గుర్తుంటాయి మరియు పరీక్షలలో బాగా రాణిస్తారు. ప్రసంగ పోటీలు లేదా చర్చలలో పాల్గొంటే విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తొమ్మిదవ ఇంట్లో శుక్రుడి సంచారం ఉన్నత విద్యకు, సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వివాహితులకు మీ దాంపత్య జీవితం చాలా ఆనందంగా, అన్యోన్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మాటల ద్వారా సాన్నిహిత్యం మరింత పెరుగుతుంది. కుటుంబ విషయాలలో ఇద్దరూ కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఏడవ ఇంట్లో రాహువు ఉండటం వలన మీ భాగస్వామి అభిప్రాయాలకు, వారి ఇష్టాయిష్టాలకు విలువ ఇవ్వడం చాలా ముఖ్యం. ప్రేమికులకు మీ ప్రేమను మాటల ద్వారా వ్యక్తపరచడానికి, మీ బంధాన్ని మరింత పటిష్టం చేసుకోవడానికి ఇది చాలా అనుకూలమైన రోజు. మీ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది. పన్నెండవ ఇంట్లో నీచ కుజుడు ఉండటం వలన అనవసర ప్రయాణాలను తగ్గించుకోవడం, ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. అలాగే ఎనిమిదవ ఇంట్లో శని ప్రభావం ఎప్పుడూ ఉంటుందని గుర్తుంచుకుని ఏ పనిలోనైనా ఓర్పు, పట్టుదల అవసరం. సింహరాశివారు కొన్ని సాధారణ పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులను తగ్గించుకుని మంచి ఫలితాలను పొందవచ్చు. ముఖ్యంగా మీ మనసు ప్రశాంతంగా ఉండటానికి, అనవసరమైన ఆలోచనలు, భయాలు తగ్గడానికి ప్రతిరోజూ ఉదయాన్నే గణపతిని తలుచుకుని ఓం గం గణపతయే నమః అని జపించుకోవడం చాలా మంచిది. దీనివల్ల మీరు ఏ పని మొదలుపెట్టినా అడ్డంకులు లేకుండా సాఫీగా సాగుతాయి. అలాగే మీ ఏడవ ఇంట్లో రాహువు ఉండటం వలన భాగస్వామ్య సంబంధాలలో, ముఖ్యంగా వైవాహిక జీవితంలో అప్పుడప్పుడు అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దుర్గాదేవిని లేదా శివుణ్ణి ఆరాధించటం, సంబంధిత స్తోత్రాలు చదవడం వల్ల మేలు జరుగుతుంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో ఓపికగా, ప్రేమగా మెలగాలి. కొన్ని గ్రహాల సంచారం వల్ల పనులలో ఆటంకాలు, అనుకోని ఖర్చులు లేదా ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించవచ్చు. ముఖ్యంగా మీ ఎనిమిదవ ఇంట్లో శని సంచారం వలన కొన్ని పనులలో జాప్యం, మానసిక ఒత్తిడి ఉండవచ్చు. దీనికోసం ప్రతి శనివారం ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకోవడం, హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది.
పేదవారికి నల్లని వస్త్రాలు, నూనె లేదా నువ్వులు దానం చేయడం వల్ల శనిగ్రహ దోషాలు తగ్గుముఖం పడతాయి. అలాగే మీ పన్నెండవ ఇంట్లో కుజుడు బలహీనంగా ఉండటం వల్ల అనవసర ప్రయాణాలు, ఖర్చులు, నిద్రలేమి వంటివి ఉండొచ్చు. దీనికిగాను మంగళవారం రోజు సుబ్రహ్మణ్యస్వామిని ఆరాధించడం, ఎర్ర కందిపప్పు దానం చెయ్యడం మంచిది. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం కూడా చాలా అవసరం. మీ రాశి అధిపతి సూర్యుడు కాబట్టి ఆయన అనుగ్రహం మీకు ఎప్పుడూ అవసరం. ప్రతిరోజూ ఉదయాన్నే స్నానం చేశాక సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, రాగి చెంబులో నీళ్లు, కొద్దిగా అక్షతలు, ఎర్ర చందనం లేదా కుంకుమ వేసి సూర్యుడికి నమస్కరిస్తూ వదలడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు, పనులలో విజయం లభిస్తుంది. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని లేదా గాయత్రి మంత్రాన్ని పఠించడం చాలా శ్రేయస్కరం. మీ లాభస్థానంలో గురువు అనుకూలంగా ఉన్నందున పెద్దలను, గురువులను గౌరవించడం, వారికి సేవ చెయ్యడం, గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలు ధరించడం లేదా పసుపు రంగు వస్తువులు దానం చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది, శుభ ఫలితాలు కలుగుతాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి. ధన్యవాదములు.